నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన మనుషులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 1983లో ప్రచురింపబడింది. దీపావళి కథల పోటీలో బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం 6 దాటుతున్న వేళ ప్రతాపరావు కుర్చీలో చారగిలబడి కాఫీ తాగుతూనే పేపర్ తిరిగేస్తున్నాడు. అంతలో వర్ధనమ్మ వచ్చి అతని కుర్చీకి 10 అడుగుల దూరంలో నిలబడింది. ఆమె వెనకే పంకజం వచ్చింది. ప్రతాపరావు తలెత్తి చూశాడు. అతడి కనుబొమ్మలు ఆశ్చర్యం సూచిస్తూ కదిలాయి. సహజంగా పంకజం కేసుల్ని వర్ధనమ్మే పరిష్కరిస్తుంది, ప్రతాపరావు దాకా తీసుకురాదు. అప్పుడెప్పుడో కూతురికి పురుడు పోసినప్పుడు ఒకసారి 2 నెలలు సెలవు కావాలని అడిగింది పంకజం. అప్పుడు ప్రతాపరావును సంప్రదించింది వర్ధనమ్మ. ఆ 2 నెలలు మరొక మనిషిని తన స్థానంలో కుదిర్చే బాధ్యత పంకజానికి ముడిపెట్టి ఆ సమస్య పరిష్కరించాడు అతను. అలాగే మరొక 2 సార్లు పెద్ద మొత్తం అడ్వాన్స్ 100 రూపాయలు కావాలని అడిగింది పంకజం. అప్పుడు వర్ధనమ్మ భర్తనే రిఫర్ చేసింది. ఒకసారి 75 రూపాయలు, మరొకసారి 90 రూపాయలు శాంక్షన్ చేశాడు ప్రసాదరావు. మొదటిసారి అడ్వాన్స్ తీసుకున్నప్పుడు పంకజం జీతం 25, రెండోసారి తీసుకున్న నాటికి అది 30. 30 ఏళ్లుగా తమ ఇంట్లో పనిచేస్తున్న పంకజం ఆ అడ్వాన్స్ తీసుకుని అర్ధాంతరంగా పని మానేసిన 3 నెలల జీతం బోనస్గా ఇచ్చారనుకుని ఊరుకోవటంలో తను నష్టపోయేది ఏమీ లేదన్నది అతని ఆలోచన. అయితే ఈ అభిప్రాయం అతను పంకజానికి కాదు కదా, వర్ధనమ్మకైనా సూత్రప్రాయంగా కూడా వెల్లడించలేదు. మనసులోనే ఉంచుకున్నాడు. ఇవాళ పంకజం వర్ధనమ్మను ముందుంచుకుని తన ముందుకు వచ్చిందంటే అడ్వాన్స్ అవసరమేనని గ్రహించాడు అతను. ఏమిటి గంభీరంగా అడిగాడు. ఎట్లా ఉంది రుద్రయ్యకి అన్నాడు. పంకజం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తగ్గినట్లే తగ్గి మళ్ళీ తిరగబెట్టిందిట. 2 రోజుల క్రితం కాలు మళ్ళీ వాచిపోయి జ్వరం మొదలైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళారట. ఆయన పరీక్షించి ఆ కాలు వెంటనే ఆపరేషన్ చేసి తీసేయాలన్నారు చెప్పింది వర్ధనమ్మ. హరెరే, అట్లాగా, అయ్యో తగ్గిపోయిందని అనుకున్నామే అన్నాడు ప్రతాపరావు. మా కర్మ బాలేదు బాబు అని రుద్దంగా అంటూనే ఏడ్చేసింది పంకజం. ఊరుకో ఊరుకో అన్నాడు అతను. ఊరుకోవటం చెప్పినంత తేలిక కాదని తెలిసినా అనాలి కనుక అన్నాడు. ఇప్పుడు ఆ ఆపరేషన్ ఖర్చులు అవి అర్ధోక్తిగా అనేసి ఆగిపోయింది వర్ధనమ్మ. ఎంతవుతాయట అన్నాడు ప్రతాపరావు.
1000 రూపాయల దాకా అవుతాయట. ఎలాగైనా మననే సర్దమని. 1000 రూపాయలా? ఉలిక్కి పడ్డాడు ప్రతాపరావు. ఆలోచనలో పడ్డాడు. రుద్రయ్యకు 50 ఏళ్ల పైనే ఉంటుంది వయసు. క్వారీల్లో కొండరాళ్లు కొట్టుకుని బ్రతుకు బండి లాగుతున్నాడు. పంకజానికి ఏ పూటన్నా ఒంట్లో బాగుండకపోతే తీరిక చేసుకుని వాడే వచ్చి అంట్లు తోమేసిపోతూ ఉంటాడు. నెల రోజుల నాడు మందు పెట్టిన చర్య విరిగిపడటంతో ఓ బండరాయి వచ్చి రుద్రయ్య కాలు మీద పడింది. ఆసుపత్రిలో చేరాడు. 2 వారాల తర్వాత ఇంటికి పంపేశారు. తగ్గిందని అనుకున్నారు. ఇప్పుడు ఈ పరిణామం. 15 ఏళ్ల వయసులో చేరింది పంకజం. నమ్మకంగా స్థిరపడిపోయింది పనిలో. తలలో నాలుకలాగా అలవాటుగా మారిపోయింది ఆ ఇంట్లో. ఇన్నేళ్లకు పెద్ద కష్టమే వచ్చింది. ఉద్యోగస్తులకైతే 30 ఏళ్ల పాటు ఒకే చోట పనిచేసినందుకు ఎన్ని లాభాలైనా ఉంటాయి. ప్రావిడెంట్ ఫండ్లు, ఆరోగ్య బీమాలు, గ్రాట్యుటీలు, అప్పులిచ్చే సదుపాయాలు అవి. మరి కూలీనాలి చేసుకుని బతికే వాళ్ళకి జీవితాలు ఖర్చయిపోవటం తప్ప మిగులుబాటు ఏముంటుంది? అంతా నిజమే కానీ 1000 రూపాయలంటే మాటలు కాదే. అలాగని వెంటనే తీసేయలు లేకపోయాడు. తను కాదంటే వాళ్ళకు సాయం చేసేవాళ్ళు ఎవరూ లేరని తెలుసు. 1000 రూపాయలు అంత తేలిక కాదు కదా, అయినా చూస్తానులే, రేపు సాయంత్రం చెప్తాను అన్నాడు. 1000 రూపాయలు తేలికని నాను మాత్రం ఎలా అంటాను బాబు? బతుకున్నంతకాలం సాకిరీ చేసినా అంత డబ్బు మా కళ్ళ పడద్దా? కాకుంటే నా మనిషి నాకు దక్కితే ఏ కట్టమైనా బరాయించి మీ సొమ్ము మీకు ముట్ట చెప్పుకుంటాను బాబు. ఆలస్యం కావచ్చు కానీ మాట తప్పే మనిషిని కాదు అంది పంకజం. తీర్చడం సంగతికేం కానీ ముందు నేను సర్దగలగాలి కదా, నువ్వేం బాధపడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది అన్నాడు ప్రతాపరావు. పదే పదే దండాలు పెడుతూ వెళ్ళిపోయింది పంకజం. పిచ్చి ముండకెంత కష్టం వచ్చిందో, ఇహ నుంచి రుద్రయ్య పనిలో కూడా పోలేడు కదా అంది వర్ధనమ్మ. మౌనంగా తలాడించాడు ప్రతాపరావు. శ్రీహరి ఇంకా ఇంటికి రాలేదా? కండువా అందుకుంటూ చెప్పింది వర్ధనమ్మ. తల పంకించాడు ప్రతాపరావు. చొక్కా విడిచి భార్యకిస్తూ టైం చూశాడు. 6 దాటి 10 నిమిషాలవుతోంది. వర్ధనమ్మ కాఫీ గ్లాస్ తెచ్చి అందించింది. పడకుర్చీలో వాలి గ్లాస్ అందుకున్నాడతను. పొద్దున్న ఎప్పుడో 4 మెతుకులు తిని బయటకు వెళ్తున్నానంటూ వెళ్ళిపోయాడు. ఎప్పుడొచ్చేది అడిగినా చెప్పలేదు అంది వర్ధనమ్మ మళ్ళా. అలా జవాబు చెప్పే అలవాటు వాడికుంటేగా అసలు, చిరాగ్గా అన్నాడు ప్రతాపరావు. వీణ్ణి దత్తతకు తెచ్చుకోవటం కోరి నెత్తికి తెచ్చుకున్నట్టే అయ్యింది. బయట వాణ్ణి తెచ్చుకుంటే ఈ పాటికి తన్ని తగలేసేవాణ్ణి. వీణ్ణి ఇప్పుడేమన్నా అనాలన్నా అల్లుడు కూతురు ఏమనుకుంటారోనన్న భయం ఒకటి. అది చూసే వీడు మరీ పేట్రేగిపోతున్నాడు అన్నాడు ప్రతాపరావు.
రేపటి పున్నామ నరకం ఏమో గాని ఈవేళ ప్రత్యక్ష నరకం చూస్తున్నాము. అలాగని మనం గారభం చేస్తున్నది లేదు. వర్ధనమ్మ మాట పూర్తి కాక మునిపే తలుపు చప్పుడైంది. తలుపు తెరిచిన వర్ధనమ్మ దిమ్మెరపోయి చూసింది. గుమ్మంలో రేగిన జుట్టు, చెదిరిన బట్టలతో శ్రీహరి. వాడి వెనకే మరొక నలుగురు 20 ఏళ్ల వయసున్న కుర్రాళ్ళు. ఏమండి భర్తను కేకేసింది. ప్రతాపరావు బయటకు వచ్చాడు. ఎవరయ్యా మీరు, ఏం కావాలి? మీ అబ్బాయి మాకు 200 రూపాయలు బాకీ పడ్డాడు, వసూలు చేసుకుందామని వచ్చాం. నలుగురిలోకి పెద్దవాడుగా కనపడుతున్న అబ్బాయి అన్నాడు. మావాడు 200 ఇవ్వాలా? ఎందుకు? ప్యాకెట్ కోసం బాకీ పెట్టాడు. ఏరా ఏమిటిదంతా, ఎవరు వీళ్ళు? నా ఫ్రెండ్స్. ఛీ, సిగ్గులేదు ఫ్రెండ్స్ అనటానికి? ఇలా జుట్టు పట్టి ఇంటికి ఈడ్చుకొచ్చేవాళ్ళ నీ ఫ్రెండ్సు? కోపంగా అన్నాడు ప్రతాపరావు. ఎన్నాళ్ళు ఆగాక ఇలా ఇంటి మీదకి వచ్చామో మీ వాడిని అడగండి, నలుగురిలో ఒక అతను అన్నాడు. ముందు మీరు బయటికి నడవండి. 200 రూపాయలు కాదు, 2 పైసలు కూడా ఇవ్వను. మా వాణ్ణి ప్యాకెట్కు దింపింది కాక డబ్బు మదుపు పెట్టి ఇంటి మీదకి ఎగబడతారా? నేను తీరుస్తాననేగా మీ ధైర్యం. ఆట్టే మాట్లాడితే పోలీసులు పిలుస్తాను, వెళ్ళండి. పోలీసుల పేరెత్తగానే భయపడతామనుకోకండి. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాము. మీ వాడు మీకు పసివాడే కావచ్చు, వాణ్ణి బయట చూస్తే తెలుస్తుంది. వాడికి మేము నేర్పాలా పేకాట? ముక్కల వాసన తగిలితే చాలు తిండి కూడా మానేసి కూర్చుంటాడు అన్నాడు అతను. ఇవన్నీ మాకెందుకు కానీ మర్యాదగా మా డబ్బు మాకు పారేయండి, పోతాం అన్నాడు ఇంకొక అతను. ఏమిటయ్యా మీ మర్యాద? డబ్బు ఇవ్వకపోతే ఏం చేస్తారు? ఉద్రేకంగా అరిచాడు ప్రతాపరావు. ఏం చెయ్యగలమో చేసి చూపిస్తాము. ఇవాళ మా అప్పు తీర్చకపోతే రేపటి నుంచి మీ వాణ్ణి గడప దాటనీయకుండా ఇంట్లోనే ఉంచుకోవటం మంచిది. రేపు మాకు బయట చిక్కాడంటే సవ్యంగా ఇల్లు చేరనీయం, కర్కశంగా అన్నాడు నలుగురిలోకి పెద్దగా కనిపిస్తున్నవాడు. ప్రతాపరావు 2 అడుగులు ముందుకేసి శ్రీహరి మెడబట్టి బయటికి గెంటాడు. ఇప్పుడే బయటికి పంపేస్తున్నాను, ఏం చేసుకుంటారో చేసుకోండి వాణ్ణి అన్నాడు రౌద్రంగా. గబగబా ముందుకొచ్చింది వర్ధనమ్మ. ఆ త్రాష్టుడికి బుద్ధి లేదని మీరు అలా అంటే ఎలా? ఈ పూట కానివ్వండి, రేపే వాణ్ణి వాడి నాన్న దగ్గరికి పంపేద్దాం. మనం ఇక భరించలేం ఇలాంటి దౌర్భాగ్యుణ్ణి. ఈ కాస్తలో మర్యాద దక్కించుకోకపోవటం ఎందుకు అంది. ప్రతాపరావు ఒక్క నిమిషం మాట్లాడలేదు. తర్వాత శ్రీహరిని ఈడ్చి చెంప మీద కొట్టాడు. పెద్దగా అడుగులేస్తూ లోపలికి వెళ్ళాడు. అర నిమిషంలో చేతిలో 100 నోటుతో బయటకొచ్చాడు. ఇదిగో ఈ 100 తీసుకెళ్ళిపోండి, మీకు భయపడి ఇవ్వటం లేదు. మా వాణ్ణి విచ్చలవిడిగా వదిలినందుకు జరిమానాగా ఇస్తున్నాను. ఈ మాత్రం దక్కినందుకు సంతోషించండి. ఇంకా ఒక్క మాట మాట్లాడినా మిమ్మల్ని పోలీసులకు పట్టించకుండా వదలను. ప్రతాపరావు గర్జనకు వాళ్ళు ఏమనుకున్నారో గానీ మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. లోపలికొస్తూనే ఒక్క ఉదుటున శ్రీహరి జుట్టు పట్టుకున్నాడు. టపటప 2 చంపలు వాయించాడు.
రేపొద్దున్నే వెళ్ళిపో, ఇక నీకు ఇంట్లో స్థానం లేదు. మీ నాన్న నిన్ను ఎలా దారికి తెచ్చుకుంటాడో ఆయన ఇష్టం అనేసి వాణ్ణి అక్కడే వదిలేసి హాల్లోకి వచ్చేశాడు. మౌనంగా పడకుర్చీలో వాలాడు. అతని గుండెల్లో లావ కొత్త కొత్త ఉడుకుతోంది. 5 నిమిషాలు గడవగానే పంకజం వచ్చింది. ప్రతాపరావు ఎదురుగా కుర్చీలోనే కూర్చుని కనపడటం ఆమెకు శుభసూచకంగా తోచింది. బాబూ అంది నెమ్మదిగా. విసుగ్గా కళ్ళు తెరిచి చూశాడు అతను. ఏమిటి? అదే బాబు, మా ఓడి ఆపరేషను. నా వల్ల కాదు, వేరే ఎక్కడన్నా చూసుకో కోపంగా అనేసి మళ్ళా కళ్ళు మూసుకున్నాడు ప్రతాపరావు. బిత్తరపోయింది పంకజం. ప్రతాపరావును మళ్ళీ మాట్లాడించడానికి కూడా ధైర్యం చాలలేదు. తల ఉంచుకుని కళ్ళ నీళ్లతో లోపలికి నడిచింది. అంట్లు తీసుకుని దొడ్లోకి వెళ్ళింది. వర్ధనమ్మ బావిలో నీళ్లు తోడుతోంది. అమ్మా పిలిచింది. అయ్యగారు వేరే ఎక్కడన్నా చూసుకోమంటున్నారు. ఈ రోజుల్లో 1000 రూపాయలంటే మాటలు కాదే. ఎవరి కష్టాలు రాతలు వాళ్ళవిగా ఉన్నాయి. ఎవడిని ఎవడు ఆదుకోవాలి? అందరినీ ఆ దేవుడే ఆదుకోవాలి పెడసరంగా అనేసింది వర్ధనమ్మ. రేపు కూతురికి ఏం జవాబు చెప్పుకోవాలో, అసలు శ్రీహరి అంతలా ఎందుకు చెడిపోయాడో ఆమెకు అర్థం కావటం లేదు. ఆ మంటలో పంకజం గొడవ పిడకల వేటలా తోచింది ఆమెకు. పంకజం మరేమీ మాట్లాడలేక నిస్పృహగా వెళ్ళి అంట్ల ముందు కూలబడింది. చేతులు యాంత్రికంగా పనిచేసుకుపోతున్నాయి. మనసు ఆలోచనలతో అతలాకుతలమైపోయింది. ఏమిటి అమ్మగారు అయ్యగారు కూడా ఎందుకు ఇలా తిరస్కరించేశారు? ఇప్పుడు తనకేది దారి? ఇక్కడ అప్పు పుట్టకపోతే ఇక తనను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరన్నది సుస్పష్టం. డబ్బు పుట్టకపోతే ఆపరేషన్ జరగదన్నది స్పష్టమే. ఆపరేషన్ జరగకపోతే తన మొగుడు గతి, తన గతి ఏం కానున్నది ఆ సంగతి స్పష్టంగానే ఉంది. పంకజం కళ్ళ నీళ్లు జలజల రాలాయి. తాల్చుకుంటే 1000 రూపాయలు సర్దలేరా? మరెందుకు ఇయ్యట్లేదు? తను తీర్చలేననేగా, తను ఏ తంటాలు పడైనా తీరుస్తాననేగా చెప్పింది. తన మాట మీద నమ్మకం లేదా? బతుకంతా దారపోసింది వీళ్ళ చాకరీలో. అయినా ఆ మాత్రం నమ్మకం లేకపోయిందా? చేయగలిగిన సహాయం ఉండి చెయ్యకుండా నిర్దాక్షిణ్యంగా నిండు ప్రాణాన్ని బలిపెట్టేందుకు సిద్ధపడతారా? తన బతుకు రోడ్డున పడుతూ ఉంటే వాళ్లకు చీమ కుట్టినట్టయినా అనిపించటం లేదా? కోపంతో దుఃఖంతో పంకజం మనసు రగులుకుపోసాగింది. చేతికొచ్చినట్లు గిన్నెల్ని తొలిచి లోపలికి తీసుకుపోయింది. వంటింట్లో గట్టు మీద పేర్చసాగింది. గట్టు చివర దేవుడి మందిరంలోని వేణుగోపాలుడి పసిడి విగ్రహం తనను చూసి చిద్విలాసంగా నవ్వుతున్నట్లు అనిపించింది ఆమెకు. ఉన్నట్టుండి ఆమె బుర్రలో మెరుపు మెరిసింది. పాపం, పుణ్యం, భయం, ధైర్యం, నిజాయితీ, తెగింపు ఆమె మనసులో సంకుల సమరం సాగించాయి. అంతా చేసి ఒక్క నిమిషం మాత్రమే. మరో నిమిషంలోనే పంకజం మధ్యగది గుమ్మం కూడా దాటేసింది. అక్కడే ఉన్న వర్ధనమ్మతో వస్తానమ్మా అనేసి తడబడి అడుగులతో రోడ్డు మీద పడింది.
తెల్లవారి లేచినప్పటి నుండి పంకజం మనసులో 1000 ఆలోచనలు. పనిలోకి వెళ్ళాలా వద్దా? వెళ్ళకపోతే మొదలే తన మీదకు అనుమానం రావచ్చు. వెళ్ళాలంటే చెప్పలేని భయం. చివరికి మొండి ధైర్యంతో తెగించి బయలుదేరింది. ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే పంకజం కాళ్ళు వణికాయి. ఇల్లంతా నీరవ నిశ్శబ్దం. తలుపు తెరిచిన వర్ధనమ్మ మొహం కళతెప్పు కనిపించింది. ఏవి మాట్లాడకుండా లోపలికి వెళ్ళి అంట్లు ముందేసుకుంది పంకజం. ఇల్లు ఊడుస్తూ ఉండబట్టలేక వర్ధనమ్మను కదిలించింది. ఏందమ్మా అట్లున్నారు? అడిగింది. రాత్రి శ్రీహరి మీద అయ్యగారు బాగా దెబ్బలాడారే. తెల్లారి లేచి చూసేసరికి ఆ వెధవ ఇంట్లోంచి పారిపోయాడు. వెళ్ళేవాడు వెళ్తూ వెళ్తూ పూజా మందిరంలో నుంచి దేవుడి బంగారు విగ్రహం కూడా తీసుకుని మరిపోయాడు. వాడెక్కడికి పోయాడో ఏమైపోయాడో అన్నది ఒక బాధ. అమ్మాయికి అల్లుడికి ఏం జవాబు చెప్పుకోవాలో అన్నదే మరో బాధ. ఈ రొంటికి తోడు ఆ దరిద్రుడికి నా వేణుగోపాలుడి విగ్రహమే కావాల్సి వచ్చిందే అన్నది మూడో బాధ. నేను కాపురానికి వచ్చేటప్పుడు మా నాన్న ఇచ్చి పంపించారే ఆ విగ్రహం. నా కాపురాన్ని ఇంతకాలం ఆ దేవుడే చల్లగా చూస్తున్నాడని నా నమ్మకం. ఇప్పుడు ఆయన దాటుకున్నాడు. ఏం జరగనుందో ఏమో. అడిగిందే తడవుగా విన్నవాళ్ళు దొరికిందే చాలన్నట్టుగా గబగబా చెప్పేసింది వర్ధనమ్మ. అయ్యగారు వాణ్ణి వెతుకుతూ పొద్దున్నే ఊరి మీదకు వెళ్ళారు అంది. అయ్యయ్యో, అంత పని చేశాడా చిన్నబాబు అంది పంకజం పలుకుల్లో సానుభూతి నింపుతూ. అంతలోకే గుమ్మంలోకి అడుగుపెట్టాడు ప్రతాపరావు. ఏమైందండి? ఆత్రంగా అడిగింది వర్ధనమ్మ. ఆ వెధవ పొద్దున్న 6 గంటల రైలు ఎక్కుతూ ఉండగా చూశాట పంతులు. ఆ రైలు ఎక్కాడు అంటే వాళ్ళ నాన్న దగ్గరికి అయి ఉంటుంది. అల్లుడికి ట్రంకాలు చేసి మాట్లాడి విషయం చెప్పాను. అతను స్టేషన్ దగ్గరకు వచ్చి నిఘా వేస్తానన్నాడు. అక్కడ దిగకపోతే మధ్య ఊళ్ళల్లో వెతికిస్తానన్నాడు చెప్పాడు ప్రతాపరావు. ఎవడి రాతను బట్టి వాడికి జరుగుతుంది, కానీ ఎన్నిటికని బాధపడతాం అన్నాడు. పంకజం, అయ్యగారి స్నానానికి నీళ్లు తోడుపెట్టి వెళ్తావు అంది వర్ధనమ్మ. అప్పుడు చూశాడు ప్రతాపరావు పంకజాన్ని. పంకజం ఇంకా వెళ్ళలేదా? పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయింది అనుకున్నాను. ఏమే రుద్రయ్యకు ఆపరేషన్ ఎప్పుడు చేస్తానన్నారన్నావు డాక్టర్ గారు అడిగాడు. తొట్రు పడింది పంకజం. ఏదయ్య గారు, పైసల సంగతి తేలాలి కదా అంది. రేపు ఉదయం 9 గంటలకు నేను వస్తాను ఆసుపత్రికి. డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్ ఏర్పాట్లు చేయిస్తాను. ఖర్చుల సంగతి మీరేం బాధపడకండి. నిన్న రాత్రి ఆ వెధవ మీద కోపంతో నిన్ను కసిరేశాను. ఆ తర్వాత అలా ఎందుకన్నానా అని బాధపడ్డాను అన్నాడు ప్రతాపరావు. అయ్యా! ఆనందం కన్నా ఆశ్చర్యం ఎక్కువగా తొంగి చూసింది పంకజం గొంతులో. అవునే పంకజం, తల్లో నాలుకలా ఉంటున్నా నిన్ను నేను అలాగే అన్నాను నిన్న. పాపం, కాకపోతే తెల్లారేసరికల్లా నా ఇలవెల్పు మాయమైపోయాడు. ఇకనైనా తెలిసినంతవరకు పుణ్యం చెయ్యని అంది వర్ధనమ్మ.
అమ్మా బావురుమంటూ వర్ధనమ్మ కాళ్ళు చుట్టేసింది పంకజం. పాపం మీది కాదమ్మా, నేను పాపాత్మురాల్ని. మీ కట్టంలో మీరుండి అన్న మాటల్ని నిజంగా తీసుకుని మరే దారి తోచక ఆ దేవుడి విగ్రహం నేనే తీసుకుపోయినా. నాకు సాయం చేయకండి అమ్మా, నన్ను పోలీసులకు పట్టించండి ఏడుస్తూ తలని నేలకేసి బాదుకుంది. ఊహించని ఈ మాటలతో స్థాణువులై నిలిచిపోయారు వర్ధనమ్మ, ప్రతాపరావు. ఊరుకో పంకజం, నువ్వు పాపాత్మురాలివి అయితే మాకు ఈ విషయం చెప్పుండవు. ఎంత మంచి వాళ్ళకైనా ఒక్కోసారి బుద్ధి వక్రిస్తుంది. తొందరగా తప్పుదిద్దుకోవడమే మనిషి అన్నవాడి కర్తవ్యం అన్నాడు ముందుగా తేరుకున్న ప్రతాపరావు. కన్నీటి పొరల్లో నుంచి ఆ దంపతులకి చేతులు జోడించింది పంకజం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.